హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. ఈరోజు వీడియో చాలా చాలా స్పెషల్ వీడియో అనమాట. ఎందుకు ఇంత స్పెషల్ అంటే మీ అందరి లైఫ్కి యూజ్ అవుతుంది కాబట్టి. అండ్ టీనేజర్స్ మాత్రం ఈ వీడియోని స్కిప్ మాత్రం చేయమాకండి, చాలా మీకు హెల్ప్ అవుతుంది అనమాట వీడియో అనేది. I think ఎవరైనా లవ్ చేస్తున్నా లేదంటే మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్నా అలాంటి థాట్స్ ఎవరికైనా ఉన్నట్లయితే మాత్రం ఇంకా సూపర్గా హెల్ప్ అవుతుంది అనమాట మీకు. ఎందుకంటే I think మీకు ఏదైనా క్రష్ లవ్ లేదా రిలేషన్ ఏదైనా మెయింటైన్ చేస్తున్నా లేదంటే ఫ్యూచర్లో ఒక మంచి అమ్మాయి మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నా కూడాను పక్కా ఈరోజు నేను వైఫ్ మెటీరియల్కి ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటో చెప్తాను అనమాట. మేబీ ఈ క్వాలిటీస్ ఉన్న అమ్మాయి మీ లైఫ్లోకి వస్తే ఖచ్చితంగా మీకు మంచిగా ఒక వైఫ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. మిస్ చేసుకోవద్దు ఇలాంటి గర్ల్ మేబీ, ఎందుకంటే కొంతమంది లైఫ్లోకి వచ్చినప్పుడు తెలియకుండానే మిస్యూజ్ చేసుకుంటూ ఉంటారనమాట. బట్ పక్కాగా ఒక వైఫ్ మెటీరియల్కి ఉండవలసిన క్వాలిటీస్ ఏంటి అనేది నేను క్లియర్గా చెప్పేస్తాను. ఇలా ఉన్నట్లయితే మాత్రం మీరు హ్యాపీగా తను లవ్ చేయొచ్చు, మ్యారేజ్ చేసుకోవచ్చు అనమాట. వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే మీరు ఒక పర్సన్ దగ్గర I think already మీరు నేను చెప్పిన విధంగా ఎవరైనా ఇష్టపడుతున్నా లేదా రిలేషన్ అనేది స్టార్ట్ అయి ఉన్నా కూడాను మీరు మనస్ఫూర్తిగా సో ఆ అమ్మాయి ముందు ఏడుస్తున్నారు అన్నా లేదంటే ఆ అమ్మాయి ముందు నవ్వుతున్నారు అన్నా కూడాను పక్కా తను మీకు వైఫ్ మెటీరియల్ అవుతుంది. ఎందుకు అంటే ఎవరి దగ్గర కూడాను మనం కంఫర్ట్గా నవ్వచ్చు, పరిచయమైన ప్రతి ఒక్కరి దగ్గర మనం ఒక స్మైల్తో మాట్లాడుతూ ఉంటాం అనేది ఓకే జరుగుతుంది, కామన్గా జరుగుతుంది ఎక్కడైనా. కానీ మనం ఒక్కొక్క పర్సన్ దగ్గర ఏడుస్తున్నాము అంటే అది అందరి దగ్గర ఏడవలేము. ఒకవేళ అలా మనం ఏడుస్తున్నాము అంటే మనం మనలా వాళ్ళతో ఉండగలుగుతున్నాము అనేది క్లియర్గా మీకు తెలుసుకోవాలి అనమాట. అంటే ఆ కంఫర్ట్ జోన్ మీకు ఏర్పడింది అంటే ఖచ్చితంగా తను మీకు ఒక మంచి గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, వైఫ్గా కావచ్చు ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ ఇది గుర్తుపెట్టుకోండి, మీరు ఏ అమ్మాయి దగ్గర అయితే ఎక్కువగా స్మైల్ చేస్తూ మాట్లాడటం కానీ, బాధ వస్తే ఏడుస్తూ మాట్లాడటం కానీ ఇలాంటివన్నీ చేయగలుగుతున్నారు అంటే తను మీకు వైఫ్ మెటీరియల్ అవుతుంది. అండ్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే మనీ వేస్ట్ చేయొద్దు అని నీకు సజెషన్స్ ఇస్తుంది అనమాట. ఎందుకు అంటే తనకి కొంచెం ఒక రెస్పాన్సిబిలిటీస్గా ఫీల్ అయినా కూడాను లేదా తనకు మనీకి ఇచ్చే వాల్యూ పరంగా తీసుకున్నా కూడాను ఏంటి అంటే వాళ్ళు మెచ్యూర్డ్గా ఆలోచిస్తూ ఉంటారు కొంచెం. సో అలాంటి వాళ్ళు ఏంటంటే నువ్వు ఏదైనా అనవసరంగా ఏదైనా ఖర్చు పెడుతున్నా కూడాను I think ఎందుకు అదంతా అవసరం లేదు కదా అని కానీ, సో ఎందుకు వేస్ట్ చేస్తున్నావు అని కానీ, లేదా సేవ్ చేయని కానీ, సో ఇట్లాంటి సజెషన్స్ ఇస్తూ ఉంటారు. అది కూడా మనకి ఏంటి అంటే ప్రతి ఒక్కరూ ఇవ్వరు అలాంటి సజెషన్స్. మన మంచి కోరుకునే వాళ్ళు మాత్రమే అలాంటి సజెషన్స్ ఇస్తారు. మేబీ అలా అంటున్నప్పుడు కొంతమంది నెగిటివ్గా తీసుకుంటారేమో కానీ నాకు సజెషన్స్ ఇచ్చేది ఏంటి అని కానీ, లేదంటే మనీ వేస్ట్ చేయొద్దంటే నాకు తెలీదా అని కానీ మేబీ కొంతమంది బాయ్స్ అనుకుంటారేమో. బట్ గర్ల్స్ ఇలా చాలా రేర్గా ఉంటారు ఇలా చెప్పేవాళ్ళు, ఎవరు చెప్పరు అనమాట. ఇట్లా మనీ దాచుకో అని కానీ, సేవ్ చేసుకో అని కానీ, వేస్ట్ చేయొద్దు అని కానీ. మేబీ మీకు అలా చెప్తున్నారు అంటే ఖచ్చితంగా తను ఒక మంచి వైఫ్గా మీకు ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ థర్డ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీ దగ్గర నుంచి ఎలాంటి గిఫ్ట్స్ కూడా ఆశించరు అనమాట. సో నాకు ఆ గిఫ్ట్ కావాలి, ఈ గిఫ్ట్ కావాలి అని చెప్పేసి వాళ్ళు ఏమి అడగరు. బట్ కాకపోతే ఏంటి అంటే జస్ట్ వాళ్ళు అనుకోవచ్చేమో, సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో తను నాకు సర్ప్రైజింగ్ ఒక గిఫ్ట్ ఇస్తే బాగుండు అండ్ మేబీ వాళ్ళ మైండ్లో I think మనసులో ఉండొచ్చేమో, కానీ బట్ పర్టికులర్గా క్లియర్గా అడగరు అనమాట. సో నాకు ఆ గిఫ్ట్ కావాలి, ఈ గిఫ్ట్ కావాలి అని ఆశించరు. మెయిన్గా అంటే ఆ థాట్స్ ఎక్కువ ఉండవు అనమాట వాళ్ళకి, ఒకటే అనుకుంటూ ఉంటారు. సో మీతో రిలేషన్ అనేది చాలా హ్యాపీగా ఉండాలి చాలు అని మాత్రమే అనుకుంటూ ఉంటారు అనమాట. సో అంతకుమించి మీ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోరు, ఏం ఎక్స్పెక్ట్ చెయ్యరు కూడా అనమాట. జస్ట్ మీతో హ్యాపీగా ఉండాలి, రిలేషన్ అనేది ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా వెళ్ళిపోవాలి అనే థాట్స్లోనే ఉంటారు. కానీ సో నాకు ఆ గిఫ్ట్ కావాలి, ఈ గిఫ్ట్ కావాలని కానీ ఇట్లాంటివి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే అమ్మాయిలు పెట్టుకోరు అనమాట. సో అలాంటి గర్ల్స్ మీ లైఫ్లో ఉన్నా కూడాను అసలు ఏమాత్రం మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా సరే నీతోనే ఉండిపోతారు అనమాట. అంటే మీరు మంచిగా డెవలప్ అయినప్పుడు, మంచిగా ఒక పొజిషన్లో ఉన్నప్పుడు మీతో ఉండటం, లేదా మీరు కొంచెం డౌన్ అయినప్పుడు కొన్ని సిచ్యువేషన్లో బ్యాడ్ సిచ్యువేషన్స్ మీరు ఫేస్ చేస్తున్నప్పుడు దూరం పెట్టడం, ఇలాంటివి జరగవు అనమాట. సో బట్ మీరు ఎలా ఉన్నా సరే మీకు అంటే ప్రతి విషయంలో మీకు సపోర్ట్ చేస్తూ ఉండటం కానీ, సో పర్లేదు అని ఒక భరోసా ఇవ్వటం కావచ్చు, లేదంటే మీరు బాగున్నా బాగాలేకపోయినా అండ్ ప్రతి ఒక్క దాంట్లో కూడా నీకు నేనున్నాను అని స్ట్రాంగ్గా చెప్పే గర్ల్స్ చాలా తక్కువగా ఉంటారు అనమాట. సపోర్ట్గా ఉండే వాళ్ళైతే నార్మల్గా తీసుకున్నట్లయితే ఈ రోజుల్లో చాలా తక్కువ. బట్ కానీ ఏ సిచ్యువేషన్ వచ్చినా సరే మీకు తోడుగా మీకు అండగా ఒక గర్ల్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా ఒక మంచి వైఫ్ అయ్యే అవకాశం ఉంటుంది మీకు. ఇంకొక పాయింట్ ఏంటి అంటే నీకు ఏదైనా గోల్స్ ఉన్నా డ్రీమ్స్ ఉన్నా కూడాను, సో వాటిలో I think నువ్వు దేంట్లో అయినా ఫెయిల్యూర్ అయినా కూడాను నీ ఫెయిల్యూర్ తన ఫెయిల్యూర్గా భావిస్తుంది అనమాట. చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు, కొంచెం హర్ట్ అయినట్టుగా బాధపడిపోయినట్లుగా అయిపోతూ ఉంటారు అనమాట. ఎందుకంటే నువ్వు లైఫ్లో ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి, సక్సెస్ అవ్వాలి అని మీరు మాత్రమే అనుకోవటం కాదు, ఒక మంచి మనసున్న ప్రతి ఒక్క అమ్మాయి అనుకుంటారు అనమాట. సో అలాంటి అమ్మాయి చాలా తక్కువగా ఉంటారు కాబట్టి సో మీకు అంటే మీకు ఏదన్నా ఏదన్నా డ్రీమ్స్ కానీ గోల్స్ కానివ్వండి మీరు అవి డెవలప్ చేసుకోలేకపోయినా, లేదంటే ఏదైనా చేద్దామని దాంట్లో ఫెయిల్యూర్ అయిపోయినా కూడాను సో అది తనకే జరిగినట్లుగా భావించి కొంచెం ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. అలాగే హెల్త్ ఇష్యూస్ కానీ ఇలా తీసుకున్నా కూడాను మీకు ఏదైనా హెల్త్ బాగాలేదన్నా కూడాను సో కొంచెం ఎమోషనల్ అయిపోవటం కానీ ఓవర్గా ఎక్కువగా ఆలోచించటం కానీ బాధపడటం కానీ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు ఉన్నా కూడాను పక్కా వైఫ్ మెటీరియల్ అనమాట వాళ్ళు. సో ఇవి కొన్ని నేను పాయింట్స్ చెప్పాను. ఎందుకు అంటే చాలామంది లైఫ్లో కొంతమంది గర్ల్స్ లైఫ్లోకి వచ్చిన తర్వాత సో ఇలాంటి అమ్మాయి నా లైఫ్లోకి వచ్చిందని ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఒక మంచి వైఫ్ నా లైఫ్లోకి వచ్చిందని హ్యాపీనెస్గా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. బట్ కాకపోతే ఏంటంటే ఈ టీనేజ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే సరిగ్గా తెలీదు, అంటే అంత మెచ్యూరిటీ లెవెల్ కొంతమందికి ఉండొచ్చు ఉండకపోవచ్చు. బట్ ఎలాంటి అమ్మాయిలు మన లైఫ్లోకి వస్తే మన లైఫ్ బాగుంటుంది అనే థాట్స్ కూడా కొంతమందికి ఉంటూ ఉంటాయి. బట్ ఇక్కడ కూడా నేను చెప్పేది ఏంటి అంటే మెయిన్గా ఇంకా కొన్ని పాయింట్స్ ఉంటాయి నేను చెప్పుకుంటూ పోతే, బట్ అన్ని పాయింట్స్ చాలా లెంత్ అవుతుంది. కావాలంటే పార్ట్ టూ లాగా ఇంకొక వీడియోలో కూడా చేస్తాను నేను, మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. బట్ మెయిన్గా అనమాట ఇవి.
ఇలాంటి క్వాలిటీస్ అనమాట మేబీ ఎవరిలో అయినా, మీ గర్ల్ ఫ్రెండ్లో ఎవరిలో అయినా, ఫ్యూచర్లో మీకు రాబోయే అమ్మాయిలో అయినా కానీ ఉన్నట్లయితే మాత్రం డెఫినెట్లీ వాళ్ళని వదులుకోవద్దు. మీ లైఫ్ చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది అనమాట ఇలాంటి అమ్మాయి మీ లైఫ్లోకి వస్తే. అండ్ వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. I think మీకు వీడియో నచ్చింది, హెల్ప్ అయింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలి అనుకుంటే అది కూడా మీరు చెక్ చేసేసుకోవచ్చు. Thank you so much friends, and ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి. నేను మరొక వీడియోతో కలుస్తాను. Bye bye, take care.